నమస్తే అమ్మ.
నమస్తే అమ్మ.
అమ్మ, దీపావళి అయిపోయిన నాలుగవ రోజు మనం nagula chavithi జరుపుకుంటూ ఉంటాం. అసలు nagula chavithi విశిష్టత ఏంటి?
పేరులోనే ఉంది కదమ్మా, nagula chavithi, నాగ చతుర్థి అని కూడా అంటాము. ఈనాడు సర్పాలను ఆరాధిస్తాం.
సర్పాలను
మన సంప్రదాయంలో సమస్తంలోనూ దైవం ఉన్నాడు గనక అన్ని రూపాల్లో ఉన్న దైవాన్ని ఆరాధిస్తాం మనం. పాముల రూపంలో ఉన్న దైవాన్ని ఆరాధించేటటువంటి పద్ధతి మనకి nagula chavithi నాడు కనపడుతుంది.
అవును.
ఇప్పుడు అన్ని రూపాల్లో ఉన్నప్పుడు పాములు కూడా ఎందుకు పాముల్ని ప్రత్యేకంగా చెప్పడం ఏమిటంటే అవి విష జంతువులు గనక వాటిని చూడగానే చంపేద్దాం అనిపిస్తుంది.
అవును.
అందువల్ల వాటి పట్ల కూడా సద్భావం కలిగి ఉండాలి. ఇది నేను చెప్పేది సాంఘికమైనటువంటి దృష్టితో చెప్తున్నాను నేను, అసలు విషయం చెప్పట్ల. సాంఘికమైనటువంటి లౌకికమైనటువంటి దృష్టితో కనుక చూసినట్టయితే ఈ nagula chavithi ద్వారా పిల్లలకి పాములంటే ద్వేషం పోయేటట్టుగా చేయడం. అందులో పాముల గురించి పుట్టలో పాలు పోసాక చెప్పే మాట ఒకటి ఉంది. పగలనకన పగలనక రేయనక నావారలు వచ్చేరు, పడగ తొక్కితే పారిపో, తోక తొక్కితే తొలగిపో, నడుము తొక్కితే నావాళ్ళనుకో, మమ్మల్ని కరుణ చూడు అని పాడతారు. అంటే రాత్రిపూట పొలాల్లోకి వెళ్ళి పనులు చేస్తూ ఉంటే అనుకోకుండా కాలు పాము తల మీద పడింది అనుకోండి, అయ్యో పక్కకి వీళ్ళు తెలియకుండా చేశారని ఓ సర్పదేవత పక్కకి వెళ్ళిపోమంట అలా ప్రార్థించటం అనమాట. ఇట్లా వాటితో మనకి ఒక రకమైనటువంటి అభిమానాన్ని పెంచుకోవడం, ప్రేమని పెంచుకోవడం. ప్రేమకి లొంగినట్టుగా జంతువులు కానీ మనుషులు కానీ ఇంకా దేనికి లొంగరమ్మా.
అవును.
అంచేత అలా పెంచుకోవడం ఒక అది. ఇది ఒకటైతే పర్యావరణ స్పృహ ఒకటి ఉంది ఇందులో. పర్యావరణ స్పృహ ఏమిటంటే పాములు ఉంటే యాంటీ రోడెంట్స్ అవి, అంటే ఎలుకల బాధ లేకుండా చేస్తాయి.
అవును.
కనుక పొలాలలో ఎలుకలు పంటని కొట్టేయకుండా ఉండాలి అంటే పాములు ఉండాలి. మనం కనపడ్డ పామునల్లా చంపుకుంటూ పోతే మళ్ళీ ఎలుకల బాధ కోసం మళ్ళీ చాలా కష్టపడాల్సి ఉంటాం. అందువల్ల అది ఒక విషయం. మరి ఇప్పుడే ఎందుకు చేస్తారు అని కూడా అడగచ్చు. ఇప్పుడు పొలాలన్నీ, వరి పొలాలన్నీ కూడా కోతలు కోసేసి ఖాళీ అయిపోతాయి. పాములు ఉండడానికి ఒక గూడు లాంటిది ఏమి ఉండదు, ఆచ్ఛాదనలాగా బయటపడిపోతూ ఉంటాయి, దాక్కునే అవకాశం లేదు. కనుక అవన్నీ గ్రామాల్లోకి వచ్చేసేటటువంటి కాలం. అందువల్ల వాటిని ఆదరించి వెనక్కి పంపించేటటువంటి పద్ధతి. మంచి జాతి పాములు కనుక అయినట్టయితే వాటిని మనం ఏం చేయకపోతే అవి కూడా తలంచుకుని వెళ్ళిపోతాయి.
పాముల లక్షణం అది.
అవును.
అవి చెడ్డవైతేనే, అంటే నాగజాతివైతే ఏం చెయ్యవు. ఈ కట్లపాములు, కట్లపాములు కూడా అనం వాటిని, కట్ల పురుగు అంటాం. అంటే పాము కాదన్నట్టు పురుగు జాతి అది, అంత అలాంటివి ఏవైతే బురద కొయ్యలు చాలా ఉంటాయి కదమ్మా.
పురుగు జాతి.
ఇలాంటివన్నీ వాటికి ఇలాంటి నీతి లేదు. కానీ మంచి జాతికి చెందినటువంటి సర్పాలైతే మనం ఏం చేయకపోతే అవి తలంచుకుని వెళ్ళిపోతాయి. పైగా అవి ఎప్పుడైతే మనం చేతులు జోడిస్తామో ఈ చెయ్యి కూడా దాని పడగలా ఉంది గనక అది చూసుకుని వెళ్ళిపోతుంది.
అవును.
అందుకని కనుక ఇది పర్యావరణ స్పృహకు సంబంధించింది.
అవును. అవును.
అసలు మనం పర్యావరణ స్పృహతో ఈ విషయం చెప్పకుండా పాలు పోయడం ఏంటి, పూజ చేయడం ఏమిటి?
అవును. అసలు పూజా విధానం కానివ్వండి, ఎలా ఆరాధించాలి, ఎందుకు ఆరాధించాలి?
అది వెంటనే సందేహం వస్తుంది కదా. nagula chavithi నాడు ఈ పూజ చేయదలుచుకున్నటువంటి వాళ్ళు వండిన పదార్థం తినరు, కత్తితో కొయ్యరు.
అవును.
ఏ అరటి పండన్నా తినాలంటే కత్తి లేకుండా, ఏ జామ పండో తినాలన్నా కత్తి లేకుండా తింటారు.
అవును.
ఆ రోజు తినేవన్నీ మెత్తని పదార్థాలే ఉంటే గట్టి పదార్థాలు తినరు.
అవును.
జామకాయ కూడా తినరు, జామ పండు మాత్రమే తింటారు.
పండు.
కాయ గట్టిగా కొరకాలి కదా. అలా ఇలా మెత్తగా ఉండేటటువంటి పదార్థాలు, వండని పదార్థాలు, పొయ్యి కూడా వెలిగించేవాళ్ళు కాదు పూర్వకాలంలో.
పొయ్యి కూడా వెలిగించకుండా వంట.
ఇంటి ఇంటి ఇంటిలిపాది అలాగే ఉండేవారు. పాలు తాగి, పాలు కూడా పచ్చిపాలే. నాగులకి ఏం నైవేద్యం పెడతామంటే పా nagula chavithi నాడు పచ్చి ఆవు పాలు, తర్వాత చలిమిడి, అంటే అప్పటికప్పుడు తయారు చేసిన తడి బియ్య పిండితో చేసిన బెల్లం కలిపి చేసింది, వండింది కాదు, చలిమిడి, తర్వాత చిమ్మిలి, వడపప్పు, పానకం, అరటిపండు, సీతాఫలాలు దొరికితే సీతాఫలాలు మెత్తగా ఉంటాయి.
చలివిడి. అవును. హ్మ్. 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 అవును. అవును.
ఇలాంటివి నివేదన చేసి ఆ రోజు nagula chavithi pooja చేసుకున్నటువంటి వారు పూర్తిగా ఉపవాసం ఉంటారు.
హ్మ్.
ఇవే తింటారు, ఇంకేం తినరు, ఇవి మాత్రమే తిని ఉంటారు.
అవును. హ్మ్.
ఇలా గనక ఉన్నట్టయితే నాగదేవతల యొక్క అనుగ్రహం మన మీద ఉంటుంది అని నమ్మకం.
అవును.
నాగదేవతల అనుగ్రహం మన మీద ఎందుకు ఉండాలి అంటే, సర్పాలకి సంబంధించి సర్పారాధన చేసినట్టయితే కన్ను, చెవి ఈ రెండింటి యొక్క ఆరోగ్యం మెరుగుపడుతుందని చెప్తారు.
హ్మ్. హ్మ్. అవును. అంటూ ఉంటారు. చిన్నప్పుడు అమ్మమ్మ వాళ్ళు చెప్తూ ఉండేవారు.
కళ్ళు కనపడకపోతే ఏదో సర్పదోషం ఉంది, పా పాలు పోస్తామని మొక్కుకో, పుట్టలో పాలు పోస్తామని మొక్కుకోండి.
హ్మ్. హ్మ్. పుట్టలో పాలు పోస్తే. హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే చెవుడు సరిగ్గా వినపడక పోటు వచ్చినా కానీ పుట్టలో పాలు పోస్తామని మొక్కుకోండి అంటారు.
అవును.
ఈ రెండు కూడా సర్పాలకి, మన శరీరంలో ఉండే ఈ రెండు ఇంద్రియాలకి సర్పాలు అధిదేవతగా ఉంటాయి గనక వాటిని ఆరాధించటం చేస్తాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాటిని ఆరాధించటం అంటే మనం రాతి విగ్రహాలను ఆరాధించేప్పుడు పూలేస్తాం, పళ్ళేస్తాం, పూ పసుపు కుంకాలేస్తాం, ఇవన్నీ చేస్తాం.
అవును.
కానీ అది అట్లా చేయడానికి లేదు.
హ్మ్.
వాటి మీద పసుపు కుంకాలు వేస్తే వాటి కళ్ళల్లో పడుతుంది, అవి వెయ్యరు.
అవును.
దూరంగా పుట్టకి వెయ్యాలి తప్ప పాములకు వేయకూడదు, లోపల వేయకూడదు.
అవును. లోపల వేయకూడదు, పుట్ట లోపల. హ్మ్.
వేస్తే వాటికి హాని కలుగుతుంది.
హ్మ్.
కానీ చాలామంది సంప్రదాయ కుటుంబాల్లో ఉన్నటువంటి వాళ్ళు పుట్టకి వెళ్ళి దండం పెట్టుకుంటారు, కానీ అక్కడ పాలు పోయరు, ఇంట్లో పోసుకుంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంట్లో గద్దెనాగుడు అని చెప్పి బియ్యపిండితో రెండు పాముల్ని చేసి ఒకటి పెద్దది ఒకటి చిన్నది పక్క పక్కన పెట్టి ఇలా చుట్టాలు చుట్టే ఇలా ఉన్నట్టుగా పెట్టి వాటికి పాలు పోసి పూజ చేస్తారు తప్ప పుట్టలో పోయరు.
హ్మ్. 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 అంటే వాటికి హాని కలుగుతుందనమ్మా.
హాని కలుగుతుందని కాదు, వాటి మీద ఇంతమంది పోస్తే ఏం చేస్తాయండి పాలవి?
హ్మ్. అవును. హ్మ్.
ఇంతమంది పోస్తే
ఆహ్, గుడ్లు కూడా వేసేస్తూ ఉంటారమ్మా చాలా మంది.
అదే అదే చాలా అంటే పాము గుడ్డు తింటుంది, అందులో అనుమానం ఏం లేదు.
హ్మ్. హ్మ్.
అంత మాత్రాన పాములకి గుడ్లు వేసేస్తామా?
హ్మ్.
అట్లా వే మరీ వేయకూడదు అని పెద్దవాళ్ళు చెప్తారు.
హ్మ్.
మా కుటుంబాల్లో మేమెవరం పుట్టకెళ్ళి పాము పాలు పోయలేం, పోయలే.
పుట్టకెళ్ళిపోయారు.
ఇక్కడే ఒక సుబ్రహ్మణ్య స్వామి సర్ప సర్పమే సుబ్రహ్మణ్య స్వామిగా ఆయన రూపమే అలా ఉంటుంది కదా సుబ్రహ్మణ్య స్వామిది.
హ్మ్. హ్మ్.
ఆయన ఆరాధించిన ఇంట్లోనే చేసుకుంటాం, పుట్టదాకా వెళ్ళక్కర్లేదు.
హ్మ్.
ఆయన యొక్క వ్యక్త రూపం అక్కడ ఉంది, అంత మాత్రాన అక్కడికి వెళ్ళడం అనేది కొంచెం ఇబ్బందికరమైన అనిపిస్తూ ఉంటుందన్నమాట.
హ్మ్. అవును.
ఇంట్లోనే చేసుకునే పద్ధతి ఉంది.
హ్మ్.
ఇది చేయడం వల్ల సంతానానికి మంచి ఆరోగ్యం ఉంటుందని, సత్ లేని వాళ్ళకి సంతానం కలుగుతుందని ఒక విశ్వాసం ఉంది.
హ్మ్.
ఈ కన్ను చెవితో పాటుగా సంతానం కూడా.
హ్మ్.
ఎవరికన్నా పిల్లలు పుట్టకపోతే ఏమంటారండి, నాగదోషం ఉన్నట్టుంది అంటారు.
అంటారు. అవును.
నాగదోషానికిను పిల్లలు పుట్టడానికి సంబంధం ఏమిటి?
పుట్టకపోవడానికి సం హ్మ్.
చిన్న క్వశ్చన్ మార్కే మనకి.
అవును.
కానీ మన శరీరంలో సంతానోత్పత్తికి కారణమైనటువంటి స్పర్మ్స్ చిన్న పాము పిల్లల్లా ఉంటాయి.
హ్మ్. హుహు.
వాటిని ఆరాధించాలి. వాటిని ఆరాధించాలి అంటే వాటిని తీసుకొచ్చి అక్కడ పూజలు చేస్తాం.
హ్మ్.
వాటికి అధిదేవత అయినటువంటి సర్పాలను ఆరాధిస్తాం.
హ్మ్.
అప్పుడు అలా గనక చేసినట్టయితే సంతానం కలుగుతుంది అని. దానితో పాటుగా ఈ nagula chavithi నాడు తీసుకునే ఆహారం ఏదైతే ఉందో అది సంతానోత్పత్తికి ఇబ్బంది కలిగించే అనారోగ్య లక్షణాలు శరీరంలో ఏవైతే ఉన్నాయో వాటిని తొలగిస్తాయి ఆరోగ్య దృష్ట్యా.
హ్మ్.
మనకి మీరు ఎప్పుడన్నా వినుంటారు, అమ్మాయికి పుట్టింటికి వచ్చి పెడుతూ ఉంటే చలిమిడి పెడతారు.
చలివిడి పెడతారు.
ఎందుకు అంటే ఎందుకంటే ఏం చెప్తారమ్మా, కడుపు చలవ అంటారు.
చ చలవ అంటారు. అవును.
కడుపు చలవ అంటే ఏంటి? కడుపు అంటే డైజెస్టివ్ సిస్టమ్ కాదు, గర్భం.
హ్మ్. హ్మ్.
అమ్మాయి కడుపుతో ఉందంటే అర్థం ఏంటి? అందరికీ ఉంది కడుపు, ఆడా మగాన సంబంధం లేకుండా. ఇక్కడ అమ్మాయి కడుపుతో ఉందంటే అర్థం ఏమిటి?
అవును.
గర్భవతి అని.
అవును.
కడుపు చలవ అంటే గర్భానికి చలవ, అంటే పిల్లలకి చలవ.
హ్మ్.
అంటే ఆ చలిమిడిలో ఆ లక్షణం ఉంది.
హ్మ్.
అంతేకాకుండా ఇబ్బందులు కలగడంలో, ఇబ్బంది కలగడానికి కారణమైనటువంటి పోవడానికి చిమ్మిలి చాలా సహకరిస్తుంది.
హ్మ్. చిమ్మిలి. హ్మ్.
బెల్లము, నువ్వులు తెలుసు కదమ్మా, అమ్మాయి మొదటిసారి మెచ్యూర్ అయినప్పుడు చిమ్మిరే పెడతాం.
నువ్వులు. హ్మ్. అవును. హ్మ్. అవును.
ఎందుకంటే ఆ రిప్రొడక్టివ్ ఆర్గాన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ క్లీన్ అవ్వడానికి.
హ్మ్.
ఒక పక్క క్లీనింగ్కి మెడిసిన్లా పనిచేస్తూనే మరొక పక్క శరీరానికి కావాల్సిన పోషక విలువలన్నీ ఇస్తుంది.
అవును.
అందువల్ల ఆ రోజు తప్పనిసరిగా తినేది చిమ్మిలి, చలిమిడి, ఇంకా చల్లదనం కలిగించడానికి
చలివిడి, చే పెసరపప్పు.
పెసరపప్పు, వడపప్పు, పానకం, ఇవే ఇవే తీసుకుని ఉండడం.
అవును.
ఇలా ప్రతిదానికి ఇంకా లోతుగా, ఊరికే నేను సూచనాప్రాయంగా కొన్ని విషయాలు చెప్పాను. ఇవి ఇంకా లోతుగా గనక మనం ఆలోచించుకున్నట్టయితే వీటిల్లో ఉన్న అంతరార్థం తెలుస్తుందమ్మా. ఇన్ని అందరికీ అవసరం లేదు, నాకు ఫలితం కావాలి. మందు వేసుకునేటప్పుడు మందు యొక్క కాంపోజిషన్ నాకెందుకమ్మా, డాక్టర్ ఇస్తే వేసేసుకుంటే అయిపోతుంది. అంచేత మాకు డీటెయిల్స్ వద్దు అన్న వాళ్ళకి మీరు ఇట్లా చెయ్యండి అని చెప్తారు. తెలుసుకోవాలనుకున్న వాళ్ళు తెలుసుకోవచ్చు.
మొత్తం తెలుసు. భగినీ హస్త భోజనం అంటే ఏమిటి అసలు?
భగిని అంటే సోదరి, అక్క కావచ్చు, చెల్లెలు కావచ్చు. భగిని హస్తభోజనం అంటే అక్క చెల్లెళ్ళ చేతి భోజనం చేసేటటువంటి రోజు. సంవత్సరంలో ఈ రోజున తప్పనిసరిగా అక్క చెల్లెళ్ళు వండి అన్నదమ్ములకి పెట్టాలి అని మనకి ఒక సంప్రదాయం ఉంది. మనకి దక్షిణ దేశంలో ఎందుకో ఇది పెద్దగా లేదు, ఉత్తర దేశంలో ఉండేది. దాన్ని మనం ఇప్పుడు అనుసరిస్తూ ఉన్నాం. వేరే విషయాల్లో విడిపోతూ ఉన్నా ఇలాంటివి అనుసరించడానికి ప్రాంతీయ భేదాలు లేకుండా అందరి పండగలు చేసుకుంటాం మనం.
అవును.
కానీ రాజకీయాలకు కానీ ఇతర విషయాలకు కానీ సంస్కృతి విషయంలో వచ్చేప్పుడు కొట్టుకుంటాం, ప్రాంతీయ భేదాలు పెట్టుకుని.
అవును.
పోనీ ఇది బాగానే ఉందిలే, ఇది కలిపి చేసుకుంటున్నాం కదా అని ఏమన్నా కలిసి ఉంటున్నామా అన్నది కొంచెం ఆలోచించాలి. ఈ పండగలు చేసుకుంటూ అటువంటి ఐకమత్యాన్ని పాటించుకుంటే బాగుంటుంది. ఉత్తర దేశంలో ఉన్నటువంటి సంప్రదాయం ఏమిటంటే ఆడపిల్ల ఇంట్లో ఎప్పుడు భోజనం చేయరమ్మా వాళ్ళు. ఆడపిల్ల సొమ్ము తినకూడదు అని ఒక నియమం. వాళ్ళు ఇంటికి వెడితే కూడా అమ్మాయిని ఇచ్చినటువంటి ఇంటికి తండ్రి పెడితే కూడా అక్కడ తినకుండా వచ్చేస్తారు, సొమ్ము తీసుకోకూడదు, అన్నం కూడా తినరు.
అన్నం కూడా తినకూడదు.
అన్నం తింటే మంచి, కొంతమంది అయితే ఇంకా చాదస్తులు ఉన్నారు కొన్ని ప్రాంతాల్లో, మంచినీళ్ళు తాగితే కూడా ఒక రూపాయి అక్కడ పెట్టేవాళ్ళు పూర్వకాలం. అది ఒకప్పటి మాట. అలా ఉన్నటువంటి రోజుల్లో మరి ఏమైపోతుంది, ఎప్పుడు ఆడపిల్ల వాళ్ళు ఆడపిల్ల ఆడపిల్ల అని వాళ్ళు తెచ్చుకున్నటువంటి మగపెళ్లి వారు ఉంటారే, మగపిల్లాడి పక్షం వాళ్ళు, వాళ్ళు వీళ్ళని దోచుకు తినడమేనా?
అవును.
అందుకని సంవత్సరంలో ఒక్క రోజునన్నా అక్క చెల్లెళ్ళ చేతులు భోజనం చేయాలో నియమం పెట్టారు.
అవును.
అక్క చెల్లెళ్ళు అన్నదమ్ముల మధ్య అనుబంధం పెరగడానికి ఇది కారణమవుతుంది.
పెరగడానికి. అమ్మ, శ్రావణంలో వచ్చే రక్షాబంధన్, రాఖీ పండుగ మనం జరుపుకుంటాం, దానికి దీనికి ఏమైనా సంబంధం ఉందా?
రెండూ ఒకలాంటివే కానీ జస్ట్ ఆపోజిట్.
Just opposite.
అక్కడ ఈ భగినీ హస్త భోజనాన్ని ఉత్తర భయ్యా దూజ్ అంటూ ఉంటారు.
అంటే ఇక్కడ అబ్బాయి వెళ్ళి అక్క చెల్లెళ్ళ ఇంట్లో భోంచేస్తాడు.
అయోధ్య. హ్మ్. హ్మ్.
రక్షాబంధనం రోజున అన్నదమ్ములు వచ్చి చెల్లెలింట్లో ఆవిడ చేత రక్ష కట్టించుకుంటారు, ఆవిడకి బహుమానాలు ఇచ్చి.
అవును.
అయితే రెండు చోట్ల కూడా ఆడపిల్లకి బహుమానాలు ఇవ్వడం ఉంటుంది.
హ్మ్.
ఎందుకంటే అన్నదమ్ములకి ఎట్లయినా ఆడపిల్లంటే అక్క చెల్లెళ్ళు అంటే ప్రేమ అభిమానాలు ఉంటాయి, అంటే ఉండేవి గట్టిగా చెప్పాలంటే.
ప్రేమ ఉంట ఉంటాయి. హ్మ్. గట్టిగా చెప్పాలంటే ఉండేవి. అవును.
ఎందుకంటే ఆస్తి హక్కు అడగనంత కాలం అటువంటి అభిమానాలు ఉండేవి.
హ్మ్.
ఆస్తిలో హక్కు పొందిన తర్వాత వీళ్ళు వాళ్ళని చూసేదేమిటమ్మా,
అవును. అలా అయిపోయింది. హ్మ్.
ఒకళ్ళనొకళ్ళు చూసుకునేదేముంది, ఇద్దరు సమానంగా తల్లిదండ్రుల ఆస్తును పంచుకున్నారు.
హ్మ్. హ్మ్.
అబ్బాయిలేమో బాధ్యతలు కూడా పంచుకున్నారు, అమ్మాయిలు బాధ్యతలు పంచుకోలేదు.
హ్మ్. హ్మ్.
అట్లాంటప్పుడు అబ్బాయిలు అమ్మాయిలకి అంటే అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళకి ప్రతిసారి బహుమానాలు ఇవ్వాలేనా?
లేదు.
అప్పుడు ఇచ్చేవాళ్ళు కాదు.
హ్మ్.
స్త్రీధనం అని చెప్పి అమ్మాయికి కొంత ఇచ్చేవాళ్ళు. ఆ అమ్మాయి ఆ డబ్బు తనే వాడుకునేది, భర్తకి ఇచ్చేది కాదు.
అవును. హ్మ్.
స్త్రీధనం అధమాధమం అని చెప్పారు.
హ్మ్.
అంటే అమ్మాయి పుట్టింటి నుంచి తెచ్చుకున్న డబ్బు వాడుకున్నవాడు నీచాతి నీచుడు, అధ అధమమైనటువంటి ధనం వాడుకున్నవాడు అని చెప్పి మనకు ధర్మశాస్త్రాలు చెప్తున్నాయి.
హ్మ్.
అంచేత తన సొంతానికి తను ఏదైనా దాన ధర్మాలు చేయాలన్నా ఎవరికన్నా ఇవ్వాలన్నా తాను ఇచ్చుకోవడం, దాని గురించి అడిగేటటువంటి అధికారం కూడా లేదు.
హ్మ్.
అట్లా ఇచ్చిందే వరే ఉండేది. కనుక అమ్మాయికి తప్పనిసరిగా అన్నదమ్ములు ఎట్టి పరిస్థితుల్లోనూ ఇంట్లో ఏ శుభం జరిగినా మొదట ఆడపిల్లలకి ఏదో ఒకటి ఇవ్వకుండా జరిగేది కాదు.
హ్మ్. హ్మ్.
అలాగా వీళ్ళు వెళ్ళి రక్షాబంధనం రోజున చెల్లెలికి చేత రక్ష కట్టించుకున్నాక ఆవిడికి బహుమానాలు ఇచ్చొస్తారు.
రక్ష కట్టించుకుంది. అవును.
ఆవిడ కూడా ఏదో స్వీట్లు పెట్టడం లాంటివి చేస్తుంది, అంతే తప్ప భోజన భాజనాలు ఏమి ఉండవు.
హ్మ్.
ఇక్కడ తప్పనిసరిగా చెల్లెలింట్లో భోజనం చెయ్యాలి
హ్మ్. కంపల్సరీ చేయాలి.
చెయ్యాలి.
హ్మ్.
అక్కడ ఇంకోసారి అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములు ఇళ్ళకెళ్ళి కూడా రక్ష కట్టి అక్కడ భోజనాలు చేస్తారు. ఏదైనా భోజ అక్కడ ఆడపిల్లలు వెళ్ళి రక్ష కడతారు, ఇక్కడ మగపిల్లలు వచ్చి భోజనం చేస్తారు.
హ్మ్. హ్మ్.
భోజనం చేసే అవకాశం ఇది ఒకటి.
హ్మ్.
ఎందుకు ఈరోజు చేయాలి అనేది ఒకటి వస్తుంది.
హ్మ్.
దీనికి ఇంకో పేరేమిటో తెలుసా? యమద్వితీయ అని.
యమద్వితీయ. హ్మ్.
దీనికి మనం ఏం చెప్పుకున్నాం? ధనత్రయోదశి, నరక చతుర్దశి, దీపావళి, మూడు యముడితో సంబంధం ఉన్నది.
హ్మ్. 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 అవును.
దీపావళి కూడా అమావాస్య పితృదేవతలకు సంబంధించింది కనుక ఆనాడు తప్పనిసరిగా పితృదేవతలకు తర్పణాలు ఇస్తారు.
అవును.
ఈ మూడు తర్వాత యమలోకం నుంచి ఈయన వస్తాడు.
హ్మ్.
ఎవరు?
యముడు.
బలి చక్రవర్తి వచ్చి పరిపాలన చేస్తాడు పాడ్యమి నాడు.
బలి చక్రవర్తి. హ్మ్.
ఐదో రోజు యమద్వితీయ. యమద్వితీయ దీనికి అదే పేరు.
హ్మ్.
యమద్వితీయ అనే పేరు ఎందుకు వచ్చిందంటే అసలు అన్నదమ్ములు వెళ్ళి అక్క చెల్లెళ్ళ ఇళ్లల్లో భోజనం చెయ్యాలి అనే నియమం కూడా ఎందుకు వచ్చిందంటే యముడి కారణంగా వచ్చింది.
హ్మ్. హ్మ్. యముడి కారణంగా.
యముడి కారణం. యముడు యమున ఇద్దరు కవల పిల్లలు.
హ్మ్.
చెల్లెలంటే చాలా ఇష్టం, అన్నగారంటే అమ్మాయికి కూడా ఇష్టం. చాలా కాలమైంది, ఎంతకాలానికి నా అన్నయ్య రాడు, ఎప్పుడైనా ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ డ్యూటీలో ఉంటాడు కదా యమధర్మరాజు. తన విద్యుక్త ధర్మం నుంచి కొంచెం కూడా పక్కకి జరగడు.
అవును.
అందుకే కదా మనం ఎక్కడన్నా చాలా స్ట్రిక్ట్గా ఉంటే యముడండి అంటాం. అంటే స్ట్రిక్ట్నెస్ అండ్ డిసిప్లిన్ అన్న దానికి సంకేతమైన వాళ్ళ నాన్నగారు లాగా. వాళ్ళ నాన్నగారు ఎవరు? సూర్యుడు. సూర్యుడు ఎప్పుడన్నా ఒక్క క్షణం ఆలస్యంగా ఉదయించటం కానీ ఆలస్యంగా అస్తమించటం కానీ చేశాడా?
లేదు.
అంత పర్ఫెక్ట్ డిసిప్లిన్తో ఉంటాడు. ఈయన కూడా అంతే, తను ఉండడమే కాదు అందరినీ ఉంచుతాడు ఈయన యముడు. అట్లాంటి ఆయన్ని ఎన్నిసార్లు అడిగింది వాళ్ళ చెల్లెలు, ఒక్కసారి మా ఇంటికి రా, మా ఇంటికి రా అని. ఆయనకి డ్యూటీలో ఆఫ్ దొరకల. చివరికి ఒకరోజు వెళ్ళాడు. వెళ్ళాక తృప్తిగా భోజనం చేశాడు. భోజనం చేశాక ఆనందంగా ఉన్నాడు. ఉండి చెల్లెల్ని ఏదన్నా వరం కోరుకోమ్మా, ఇంత నీ చేతి భోజనం చేశాను చాలా ఆనందంగా ఉంది అన్నాడు. ఆవిడప్పుడు కోరుకుంది, ఈనాడు ఏ సోదరుడైతే తన సోదరి ఇంటికి వెళ్ళి భోజనం చేస్తాడో అటువంటి వాళ్ళకి అపమృత్యువు లేకుండా వరం ఈయన అన్నా అని అడిగింది. అంచేత ఈనాడు భగినీ హస్త భోజనం నాడు, యమద్వితీయ నాడు, అంటే కార్తీక శుద్ధ ద్వితీయ నాడు ఎవరైతే అక్క చెల్లెళ్ళ ఇళ్ళకి వెళ్ళి ఆవిడ చేతి వంట భోజనం చేస్తారో వాళ్ళకి అపమృత్యువు బాధ ఉండదు. అపమృత్యు అంటే ఆయుర్దాయం పూర్తి కాకుండా అర్ధాంతరంగా చచ్చిపోవడం.
ఇది చాలా మందికి అంటే మన దాంట్లో చాలా మంది హిందువుల్లో ఇది ఫాలో అవుతూ ఉంటారమ్మా. చాలా మందికి అసలు ఇవన్నీ
అమ్మ ఉత్తర దేశంలో ఫాలో అయినట్టుగా దక్షిణ దేశంలో మనం ఫాలో కామమ్మ. మన దగ్గర ఆడపిల్ల ఇంట్లో భోజనం చేయకూడదు లాంటి నియమాలు ఏం లేవు కదా, ఏం లేవు కదా మన.
ఏమీ లేవు. అవును.
అందువల్ల ఇప్పుడు మనం రక్షాబంధనము అనుసరిస్తున్నాం, భగినీ హస్త భోజనం కూడా అనుసరిస్తున్నాం. మంచిదే, తప్పేం లేదు. దీని వెనక ఇంత మంచి మహత్తరమైనటువంటి విశేషం ఉంది. అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళ మధ్య, అంటే సిబ్లింగ్స్ అంటామే, సిబ్లింగ్స్ మధ్య సద్భావన ఉండి సంబంధ బాంధవ్యాలు పెరగడానికి ఈ రకంగా భోజన భాజనాలు సహకరిస్తాయి. ఇప్పుడైతే ప్రయాణ సౌకర్యాలు మనకు అందుబాటులో ఉన్నాయి గనక ఎప్పుడు పడితే అప్పుడే వెళ్ళగలుగుతున్నాం.
అవును.
ఆ రోజుల్లో లేవు గనక బద్దకిస్తారని ప్రత్యేకంగా కొన్ని రోజులు తప్పనిసరిగా వెళ్ళి అక్కచెల్లెళ్ళని చూసిరండి, వాళ్ళ కుటుంబ పరిస్థితులు చూడండి, ఆవిడ తన దగ్గర ఏముంటే అది పెడుతుంది. మీకు పంచపక్ష పరమాన్నాలు పెట్టిందా, పచ్చడి మెతుకులు పెట్టిందా, దాన్ని బట్టి ఆవిడ కుటుంబం ఎలా ఉందో మీకు అర్థం కూడా అవుతుంది కదా.
చూడు. అవును.
ఎన్నుంటాయి ఒక దాంట్లో, పైకి ఇవన్నీ చెప్పరు.
అవును. అవును.
ఈరోజు వెళ్ళండి మీకు అపమృత్యు బాధ ఉండదు అని చెప్తారు.
అమ్మ, కార్తీక మాస స్నానం గురించి, దాని విశిష్టత గురించి ఒకసారి చెప్పండి.
కార్తీక మాసం అనగానే మొట్టమొదటి గుర్తొచ్చేది స్నానాలు.
కార్తీక స్నానాలు.
ఏమిటి స్నానాలకు అంత ప్రత్యేకత? ప్రత్యేకంగా ఇదేమో శీతాకాలం, చల్లగా ఉంటుంది.
అవును.
కార్తీక స్నానాలేమో తెల్లవారుజామున చేయాలంటారు, అవి కూడా చ అది కూడా చన్నీళ్ళతో చేయాలంటారు.
హ్మ్.
ఇదేమిటి దీని ప్రత్యేకత అంటే అందులోనే ఆరోగ్య రహస్యం, ప్రకృతికి సంబంధించినటువంటి ప్రత్యేకత కనపడతాయి.
హ్మ్.
మనం ఎప్పుడూ కూడా భూమి నెమ్మదిగా చల్లారి నెమ్మదిగా వేడెక్కుతుంది కదా, నీళ్లు త్వరగా చల్లబడి త్వరగా వేడెక్కుతాయి.
హ్మ్. అవును. అవును.
ఇదే మనకి తెలిసిన సిద్ధాంతం.
హ్మ్.
కార్తీక మాసం అనేటప్పటికల్లా పగళ్ళు చాలా తక్కువ ఉంటాయి, రాత్రుళ్ళు ఎక్కువ ఉంటాయి.
హ్మ్.
వాతావరణంలో చల్లదనం ఎక్కువ ఉంటుంది. ఇటువంటి సమయంలో ఏం జరుగుతుంది అంటే ఒళ్ళు పగులుతుంది, శరీరం పగిలి చర్మం పగిలిపోతుంది కదా.
పగిలిపోతుంది. హ్మ్.
చర్మం పగిలింది కనక పైకి కనపడుతోంది, కానీ లోపల ఉన్నటువంటి రక్తనాళాలు కూడా అలా బిరుసెక్కుతాయనేది మనకు కనపడదు, కానీ జరిగే వాస్తవం అది.
అవును. ఓహ్!
కనుక ఈ చర్మం, ఆ రక్తనాళాలు, శరీర ఆరోగ్యం చక్కగా ఉండాలి అంటే సూర్యోదయానికన్నా ముందు గంటన్నర చన్నీళ్ళ స్నానం చేయమన్నారు.
గంటన్నర. హ్మ్.
అంటే ఆరుంబావు ఆరు ఇరవై ఆ ప్రాంతాల్లో సూర్యోదయం అవుతుంది శీతాకాలం.
హ్మ్. హ్మ్.
ఆరు నలభై దాకా, ఆరున్నర దాకా కూడా ఏ సమయం ఉంది.
హ్మ్.
అందుకని దానికల్లా గంటన్నర అంటే నాలుగున్నర ఐదు ఆ మధ్యలో అప్పుడు చెయ్యాలి.
హ్మ్.
ఆ స్నానం ఎట్లా చెయ్యాలి అని చెప్పారంటే నా ప్రవహిస్తున్న నీళ్ళల్లో, అంటే నది నీళ్ళల్లో.
హ్మ్.
లేదు మా ఊళ్ళో నది లేదండి, చెరువు ఉంది, చెరువు నీళ్ళల్లో. చెరువు కూడా లేదండి మాకు బావి, బావి నీళ్లతో స్నానం చేయమన్నారు.
హ్మ్.
ఎందుకు వీటితో స్నానం చేయమన్నారు అంటే నేను ముందర చెప్పాను కదా, భూమి త్వరగా చల్లబడదు అని.
అవును.
అందుకని భూమిని ఆనుకుని ఉన్నటువంటి నీళ్లు గోరువెచ్చగా ఉంటాయి.
హ్మ్.
ఆ గోరువెచ్చని నీరు మన శరీరానికి తగిలినట్టయితే మనకి ఆరోగ్యంగా ఉంటుంది. శీతాకాలం ఎవరైనా వేడి నీళ్లతో స్నానం చేస్తే చర్మం పగులుతుంది.
అవును.
అందుకని చలేస్తే ఏం చెప్తారు, ముందర కొంచెం వేడి నీళ్ళు పోసుకో, తర్వాత నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా చన్నీళ్ళ దాకా వచ్చి నువ్వు ఆఖరి నీళ్లు పోసుకునేటప్పటికీ గోరువెచ్చని నీళ్లు ఉండేట్టుగా చేసుకుంటే నీ చర్మం పగలకుండా ఉంటుంది అని చెప్తారు. చర్మం పగలకుండా ఉండే ట్రిక్స్లో ఒకటిది.
అవును.
కనుక అటువంటి గోరువెచ్చని నీళ్లతోనే మీరు స్నానం చేయడం మొదలుపెట్టారనుకోండి, ఏమవుతుంది, ఈ చర్మము బాగుంటుంది.
హ్మ్.
తర్వాత మన శరీరానికి ఎటువంటి ఎంతటి ఉష్ణోగ్రత కావాలో అంతటి ఉష్ణోగ్రత నీళ్ళు ఇస్తాయి.
హుహు.
మీరు ఎప్పుడన్నా గమనించినట్టయితే నదుల్లో కాలు పెట్టి చూడండి, అమ్మ బాబోయ్ చలి అని అనుకుంటాం, కానీ చూసేవరకే ఒక్కసారి ఇంత చలిలోనూ వెళ్ళి నది నీళ్లల్లో చేయి పెడితే గోరువెచ్చగా హాయిగా అనిపిస్తాయి.
చలి. హ్మ్. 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 అవును.
మన శరీరానికి మన శరీర ఉష్ణోగ్రత అంటు ఎంత ఉంటుందో అంతటి ఉష్ణోగ్రత ఉంటుంది.
హ్మ్.
కనుక ఆ సమయంలో స్నానం చేయమన్నారు. అంతేకాకుండా దీనికి మన వాళ్ళు పెద్దలు ఏం చెప్పారంటే, అగ్నిదేవుడు వరుణుడితో కలిసి ఉంటాడు అన్నారు. అంటే మనకు అర్థం కావడం కోసం, అంటే గోరువెచ్చగా నీళ్లు ఉంటాయని చెప్పడం.
హ్మ్. హుహు.
కనుక అగ్ని స్పర్శ మనకి వేడిని కలిగిస్తుంది నీళ్ల ద్వారా.
అవును.
ఆ మాట అట్లా చెప్తే అర్థం కాదు కనుక అగ్నిదేవుడు ఉంటాడండి వరుణుడిలో, అగ్ని నీళ్లల్లో ఉంటాడా అంటే ఉంటాడనడానికి బోల్డు ఉదాహరణలు ఉన్నాయి మనకి.
అర్థం కాదు. హ్మ్. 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 హ్మ్.
మరి పెద్ద పెద్దగా బడబాగ్ని లాంటివి సముద్రంలో వస్తున్నాయి అంటే నీళ్లల్లోంచి అగ్ని లేదు,
ఉంది గదా! ఉంది. హ్మ్.
ఉంది కదా.
హ్మ్.
ఇది చాలామంది నమ్మకపోతే పంతొమ్మిది వందల డెబ్భై ఏడు అనుకుంటా పెద్ద దివిసీమ ఉప్పెన అని ఒకటి వచ్చింది.
హ్మ్.
మీరు మీరు పుట్టలేదు కనుక మీకు తెలియదు, చరిత్ర చదవండి.
హ్మ్. హ్మ్.
అప్పుడు అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఆ పైన ఇళ్లల్లో ఉన్నటువంటి వాళ్ళు వేటకెళ్ళి, వేట అంటే సముద్రంలో చేపలు పట్టడానికి వెళ్ళడాన్నే వేట అంటారు మన వాళ్ళు.
హ్మ్. హ్మ్.
వేటకెళ్ళిన వాళ్ళు చూశారట రెండు తాళ్ల ఎత్తు ఉన్నటువంటి మంటలు సముద్రంలోంచి రావడం.
హుహు.
తాళ్ళు అంటే తాడి చెట్టు, మన వాళ్ళ లెక్క రెండు తాళ్ళు అంటే దరిదాపుల్లో రెండు మైళ్ళు మైలున్నర ఎత్తున్నటువంటి మ అలలు, ఆ అలల మధ్య అంత ఎత్తుగా ఉన్నటువంటి మంటలు చూశామని చెప్పారు.
తాడి చెట్టు. అబ్బా! హ్మ్.
కనుక నీళ్లల్లో అగ్ని ఉంటుందన్న దాంట్లో అనుమానం ఏం లేదు, ఉంది కనుకే మనం ఇవాళ నీళ్లతో దీపాలు వెలిగించుకుంటున్నాం
హ్మ్. హ్మ్. అవును.
కదా.
అవును.
హీటర్లు కూడా పెట్టుకుంటున్నాం నీళ్లతో, అంటే విద్యుత్ శక్తి నీళ్ల నుంచి వచ్చిందే కదా.
హ్మ్. అవును.
కనుక అందులో ఉన్నటువంటి ఆ శక్తి మన శరీరానికి నేరుగా తగిలి మనకి ఎంతటి వేడి కావాలో అంతటి వేడినిచ్చి చలి బాధ నుండి మనని రక్షిస్తుంది తెల్లవారుజామున స్నానం చేస్తే.
హ్మ్. దీంట్లో ఇంత పెద్ద మీనింగ్ ఉందనేది కూడా అసల మీరు చెప్తుంటే తెలీదు ఎవరికి.
తెలియదు కదా అసలు ఎలా ఉంటుందంటే ఆ టైంలో లేవాలంటే అస్సలు ఎవరికి ఇంత తెలిసి కూడా మనకి మనసు మనస్కరించదు.
చాలా మందికి తెలీదు. హ్మ్. అవును. అవును.
దుప్పటి ఇంకొక ఇట్లా కప్పుకుని ఇంకో నిమిషం గట్టిగా పడుకుందాం అనిపిస్తుంది తప్ప లేవాలనిపించదు.
అవును. అవును.
అటువంటిది ఆ సమయంలో స్నానం చెయ్యాలి అని, ఎందుకంటే అది బ్రహ్మముహూర్తం.
హ్మ్.
ఆ సమయంలో గనక లేచినట్టయితే ఎవరికైనా సరే ఎటువంటి ఇతర ప్రభావాలు లేకుండా ఆ మనస్సు స్వచ్ఛంగా పనిచేస్తుంది.
హ్మ్. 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 బ్రహ్మ ముహూర్తంలో లేస్తే. హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు మీరు ప్రపంచంలో అత్యున్నత స్థానంలో ఉన్న వాళ్ళ యొక్క రొటీన్ గురించి అడిగితే వాళ్ళందరూ మేము తెల్లారుజామున మూడున్నర నాలుగు లేచి మా పనులు చేసుకుంటామని చెప్తారు.
హ్మ్.
వాళ్ళని అడిగి చూడండి.
హ్మ్.
మొదటి సమర్థవంతుల ఏదో అంటారు, అలాంటి ఐదుగురి యొక్క ఇంటర్వ్యూ చేస్తే వాళ్ళందరూ చెప్పిన మాట అదే.
హ్మ్. హ్మ్.
మీ అసలైనటువంటి పాలసీ మేకింగ్ అదంతా ఎప్పుడు చేస్తారంటే తెల్లారుజామునని చెప్పారు.
హ్మ్.
అందుకే మనకు పూర్వంలో కూడా ఏం చెప్పేవారంటే పొద్దున్న లేచి చదువుకోండి, చదువు బాగా వస్తుంది, తెల్లారుజామున లేవండి చదవండి అని. ఆ సమయంలో ఏం చేసినా బాగుంటుందండి, నిద్రపోయినా కూడా బాగుంటుంది.
అవును. <laughs> నిద్రపోతేనే బావుంటుంది.
ఇది మనకి
అదొక్కటే తెలిసింది ఇప్పుడు మనకి.
అదే తెలుసు కనుక ఆ సమయంలో లేచి ఆ నదీ స్నానం చేసి ఇంటికి వచ్చి అప్పుడు
హ్మ్. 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 హ్మ్.
తులసికి నీ తులసిలో నీళ్లు పోసి కార్తీక దామోదరుడికి నమస్కారం చేసుకుని దీపం పెడతాం.
హ్మ్. హ్మ్.
తెల్లారుజామున విష్ణువుకు సంబంధించింది అనుకున్నాం కదా, ఆయన నిద్రించేటటువంటి సమయమే కదా, ఇంకా యోగ నిద్రలో ఉన్నటువంటిది.
అవును.
కనుక కార్తీక స్నానాలకి ఇంత రహస్యం ఇమిడి ఉంది కార్తీక మాసంలో తెల్లవారుజామున స్నానం చేయడం.
హ్మ్.
ఇప్పుడు వెంటనే ఒక సమస్య వస్తుంది, మాకు నది లేదు, చెరువు లేదు, బావి కూడా లేదు, మరి ఎట్లా చేయాలి మేము కార్తీక స్నానం?
హ్మ్. అవును. అవును. సిటీలో ఉంటే కొంచెం కష్టం అయిపోతది ఇవన్నీ.
కొంచెం ఏమిటి అసలు పూర్తి కష్టమే కదా. వాళ్ళు లెక్క ప్రకారం చెయ్యాలి అంటే అన్ని నియమాల ప్రకారం చేయాలంటే ఏమీ లేవు.
అవును. అవును.
అయితే స్నానం మానేస్తామా?
అవును. లేదు.
కాదు.
హ్మ్.
దానికి ఒక మంచి మార్గం చెప్పారు.
హ్మ్.
ఏమంటే మనం నీళ్లు ఏవైతే స్నానం చేయాలనుకుంటున్నామో అది రాత్రే పట్టి పెట్టుకుంటే ట్యాంక్లో నీళ్లు ఉన్నంత చల్లిగా చల్లగా మన బాత్రూంలో పెట్టుకున్న నీళ్ళు అంత చల్లగా ఉండవు కదా.
హ్మ్. నీళ్ళు. హ్మ్. హ్మ్.
ఆ నీళ్ళల్లో కొద్ది వేడి నీళ్ళు కలిపి, ఎక్కువ కాదు, ఎంత గోరువెచ్చ అంటే మన శరీర టెంపరేచర్, మనం దుప్పటి కప్పుకుని లేస్తే మన ఒళ్ళు ఏమాత్రం వేడిగా ఉంటుందో అంత వేడిగా ఉంటే చాలు, అంతకన్నా ఎక్కువ అక్కర్లా.
హ్మ్. గోరువెచ్చగా. హ్మ్. హ్మ్. అలా చేయొచ్చు.
ఆ నులివెచ్చగా ఉండి, అంటే కొద్ది వేడిగా ఉండి, ఆ నీళ్లలో ఇలా చేత్తో మూడు సార్లు ఇలా కదిపితే నీళ్లు కదులుతాయి, అలలు వచ్చినట్టు వస్తాయి, ఒక సుడిగుండంలాగా.
హ్మ్. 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 అవును. అవును.
అప్పుడు నీళ్లు కదిలి వాటిల్లో యాక్టివిటీ వచ్చి యాక్టివేట్ అయ్యి అక్కడ ఉన్నటువంటి జలకణాలన్నీ చైతన్యవంతమయ్యి మనకి నది నీటిలో స్నానం చేసినటువంటి ఫలితాన్ని ఇస్తాయి.
హ్మ్. హ్మ్. హుహు.
అందుకని ఆ విధంగా చేయొచ్చు.
ఓకే అమ్మా. అసలు కార్తీక మాసంలో స్నానాలు అనేది చాలా ప్రత్యేకత ఉంటుంది. సిటీల్లో ఉన్న వాళ్ళకి ఈ ప్రాబ్లమ్స్ చాలా ఉంటాయి. ఇప్పుడు మీరు చెప్పినట్టు మనకి చెరువులు లేవు, కాలువలు లేవు అని. బట్ చాలా సింపుల్గా ఒక టెక్నిక్ చెప్పేస్తారు మీరు అందరికీ.
అంతే.
చాలా మందికి డౌట్ ఉంటుంది.
ఇప్పుడు ఇది మన దగ్గరే కాదమ్మా, దీన్ని అన్ని దేశాల వాళ్ళు ఫాలో అవుతారు.
హ్మ్.
ఇప్పుడు అన్ని దేశాలు ఇప్పుడు చూడండి, పెద్ద పెద్ద స్పాలు అవి ఉండే ఫైవ్ స్టార్ హోటల్స్ ఉంటాయి కదా, వాటిల్లో వెళ్ళి వీళ్ళు స్విమ్మింగ్ కోసం పెడతారు కదా, చిన్న ఇవి ఉంటాయి పాండ్స్, స్విమ్మింగ్ ఏమంటారు వాటిని, Swimming pools.
అన్ని దేశాల వాళ్ళు. అవును. హ్మ్. అవును. Swimming pool. హ్మ్.
ఆ పూల్స్లో ప్రత్యేకంగా ఒక ఏర్పాటు చేస్తారు, అలలు ఇలా కొట్టుకునేటట్టు కదా.
ఓన్లీ కొట్టుకోవడానికి. అవును. అవును.
ఎందుకంటే నది నీటిలో స్నానం చేస్తే వచ్చేటువంటి శక్తి రావాలి అంటే ఒట్టి నీళ్ళల్లో చేసిన దానికల్లా నీళ్లు కొడుతూ ఉంటే వచ్చే శక్తి ఎక్కువ అనమాట.
హ్మ్.
ఇది ఇదే టెక్నిక్
అంటే ప్రతి దాంట్లో ఒక మీనింగ్ ఉంటుంది కదమ్మా. అంటే ఆ నీళ్ళు కొట్టుకోవడంలో కూడా అసల.
శాస్త్రం. నీళ్లు కొట్టుకుంటే మన శరీరానికి బలం కలుగుతుంది.
హ్మ్.
ఇప్పుడు మీరు నది నీళ్ళల్లో స్నానం చేస్తే ఎంత శక్తి వచ్చి ఒక్కసారి నీరసపడిపోతాం.
హ్మ్.
అంటే నీరసపడిపోయామంటే మనలో ఉన్న శక్తి పోయిందని కాదు, ఒక్కసారి శక్తి అంతా కూడా ఒక్క చోటకి చేరుతూ ఉంటుంది.
హ్మ్. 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 హ్మ్.
శక్తి తర్వాత ఎంత బలంగా ఉంటుంది, ఎంత ఆరోగ్యంగా ఉంటుంది.
అవును.
సరే.
అందుకే షవర్ లాంటివి పెట్టుకుని కొద్దిగా మనం దరిదాపుల్లో దరిదాపుల్లో అంటే వెయ్యో వంతు అయినా సరే ఆ ఫలితం రావాలని ప్రయత్నం చేస్తాం మనం.
హ్మ్. ఈ కార్తీక మాసం స్నానాల గురించి చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు.
మంచిది, సంతోషం.